తమ బలమునే తమ దేవతగా భావించేవారు అనేక మంది ఉన్నారు కదా, అవునా కాదండి? దానినే ఆరాధిస్తున్నారు కదా. అలా ఆరాధించొద్దయ్యా, మీ బలమును బట్టి మీరు ఏమీ పొందుకోలేరు. అది కేవలము దేవత, మీ బలమే మీ దేవత. కాబట్టి దాన్ని ఆరాధించకుండా విశ్వాసంలోనికి రండి. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మీరంతా రోజు ఎంచుకోండి, ఏమని తెలుసా? నేను విమోచింపబడిన వాడిని, నేను విశ్రాంతిని పొందుతున్నవాడిని, నా పనులన్నీ ముగించి నేను పరలోకంలో కూర్చొని పెట్టబడ్డాను. కాబట్టి పరలోకంలో నా సోర్స్ ఉంది, ఆయన నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నేను ఈ అలల్ని చూడను, నా ప్రభు అయిన యేసు నా జీవము, నా సోర్స్ని చూస్తాను నేను. అప్పుడు కింద అలలు ఎలా ఉంటాయి తెలుసా? అద్భుతమైన, ఇదిగో చూడండి, తివాచీలా ఉంటాయి. చప్పట్లు కొడుతూ ప్రభు నామమున మహిమ పరుద్దాం. అలల్ని చూడకుండా మీరు యేసు ప్రభుని చూస్తే ఇది తివాచీయే. యేసు ప్రభుని చూడకుండా అలల్ని చూసామనుకోండి, మునిగిపోతాం. అలల్ని చూడొద్దు, ఎవరిని చూడాలి? సదాకాలము నా గురి ఎవరి మీద నిలిపాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు మీద మన గురి నిలిపితే అలలు కూడా నీకు తివాచీయే. అలలు అంటే ఏం లేదు, నీ జీవితంలో ఉన్న శ్రమలు, నీ జీవితంలో ఉన్న కష్టాలే. ఆ కష్టాలు, ఆ శ్రమలు ఆయన తివాచీగా వేస్తాడు.